నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి కునిగిరి నీలకంఠ గెలుపుకై పట్టణంలో ప్రచారం చేస్తున్న పార్టీ కార్యకర్తలు.
ఏం గుర్తు మంది? కమలం గుర్తు, కమలం గుర్తు ఓటేయాల, రెండు ఓట్లు. అదే ఎంపీ ఎమ్మెల్యే. పేపర్లో వచ్చింది, పొట్లాలు మాత్రం కట్టొద్దు, మొత్తం చదివి 10 మందికి చెప్పాలా ఏమన్నా?
భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీ అభ్యర్థి కునిగిరి నీలకంఠ తరపున ఈరోజు ప్రధాన రోడ్లలో ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్క షాపు వాళ్ళు, రోడ్లలో తిరిగే సామాన్యమైన ప్రజానీకం కూడా ట్రాఫిక్ సమస్యల మీద ఇబ్బంది పడుతూ ట్రాఫిక్ సమస్యల్ని క్లియర్ చేస్తే మూడో వ్యక్తి అయిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తామని అంటున్నారు. అందుకు మేము వాళ్ళకి తెలియజేయడం ఏమనగా, మా మేనిఫెస్టోలో ప్రప్రథమంగా రోడ్ల విస్తరణ పనులు చేపడతామని మేము హామీ ఇస్తున్నాము. ఈరోజు పండగ సందర్భంగా రోడ్ల మీద నడవలేని పరిస్థితుల్లో కూడా ప్రజలు, పల్లెటూరు వాళ్ళు కావచ్చు, పట్టణం వాళ్ళు కావచ్చు తిరుగుతున్నారు. ఇంతటి ప్రధాన రోడ్ల మీద కూడా ఈ సమస్య ఉందంటే ఈ గత పాలకుల పరిపాలన ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మనం ఏదైతే మనం మేనిఫెస్టోలు పెట్టినామో ప్రధాన రోడ్ల సమస్య కావచ్చు, రోడ్ల విస్తరణ సమస్య కావచ్చు, మళ్ళీ కాయగూర మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, బైపాస్ రోడ్డు కావచ్చు, పార్క్ కావచ్చు, ఇలాంటి అంశాలపైన ఆదోనిలో కేవలం అభివృద్ధిపైనే భారతీయ జనతా పార్టీ దృష్టి పెట్టిందని, భారతీయ జనతా పార్టీ ఆదోని అభివృద్ధికి ఏమాత్రం వెనకాడబోదని తెలియజేస్తూ, ఇది ఒక్కసారి గత 25 సంవత్సరాల నుంచి ఏదైతే వీళ్ళిద్దరు పరిపాలిస్తున్నారో వాళ్ళ పరిపాలనకు చరమగీతం పాడాలని కొత్త వ్యక్తి కునిగిరి నీలకంఠకి అందరూ మద్దతు ఇచ్చి రెండు ఎమ్మెల్యే మరియు ఎంపీ రెండు ఓట్లు కూడా భారతీయ జనతా పార్టీ చెందిన కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఆదోని ప్రజలను కోరుకుంటున్నాం. కునిగిరి నాగరాజ్, భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు.
జిందాబాద్ జిందాబాద్
బీజేపీ
ఆదోని పట్టణంలోని అనేక సమస్యలపై ఇండిపెండెంట్ అభ్యర్థి రామ్మోహన్ గౌడ్ గారు ప్రెస్ మీట్లో ఈ విధంగా మాట్లాడారు.
మళ్ళీ మీరు ప్రజల వద్ద పాలన చేస్తున్నామంటున్నారు, మీరు యాడ ప్రజల వద్ద పాలన చేస్తున్నారు? మరి టౌన్ సెంటర్లో కబ్జా జరిగింది రా అంటే ఒక వారం 10 రోజుల్లో సమస్య పరిష్కరిస్తాం, ఆ కబ్జాను మొత్తం తీస్తాం. చరిత్ర కలిగిన ఉద్రుస్ బావి అండి అది. ఈ బావిలో చిన్నప్పుడు ఆడుకున్నాం మేము, అటువంటి బావిని కబ్జా చేసినారు. ఇంకా ఏం చెప్పాలా, కబ్జాలు అనేది ఆదోనిలో ఫ్యాషన్ అయిపోయింది. ఈరోజు ఏ చుట్టుముట్టు పల్లె ఒకసారి ఆదోని పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ గుర్తించండి, మీ ఏరియా మీ ఊర్లో వాళ్ళు ఆదోని పట్టణంలో చాలామంది ప్లాట్లు కొనుక్కున్నారు. ఆ ప్లాట్లు ఈరోజు కబ్జా అయినా లేదా? ఉదాహరణకు నేను ఒక్క విషయం చెప్తాను చూడు. అయ్యప్ప అనే వ్యక్తి సుల్తాన్పురంలో చిన్న హోటల్ పెట్టుకొని జీవిస్తున్నాడు. ఆయన తన ఇద్దరు కూతుర్లు ఉన్నారని చెప్పి మిల్టన్ హై స్కూల్ కాడ 2 ప్లాట్లు కొంటే 3 ప్లాట్లు కొంటే 3-3 సెంట్లు ఆ కబ్జా గురైనాయి ఈరోజు. ఏమయ్యా పక్క సెంట్లో ఉన్నాయా నీ కబ్జా నీ ప్లాట్లు అంటాడు. వాడు నిన్న మొన్న వచ్చినాడు. అడంగల్లో చూడు, ఆర్ఆర్లో చూడు, రిజిస్టర్లో చూడు, ఎవరి పేరుంది? ఏమంటే నాయకుల పేరు తెచ్చి దౌర్జన్యంగా తిరుగుతారు. ఇంకొక విధంగా ఇరికేయాలని చూస్తారు. ఆయన అమాయకుడు కాబట్టి బెదిరిపోయినాడండి. ఇంకా ఇటువంటి కబ్జాలు ఆదంలో 190 ఉన్నాయి. ఏందా ఇదేనా మీ పరిపాలన? ప్రజలకు మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? పట్టణ ప్రజలు గుర్తించి వీటినే కాదు ఏ ఒక్కటినైనా తీసుకోండి. ఆదోనిలో చాలా సమస్యలు ఉన్నాయండి. ట్రాఫిక్ సమస్య అయితే ఇతరత్ర ఇవన్నీ ఇంతకుముందే చెప్పేసినాము. నవరత్నాలతో వస్తానంటున్నాడు ఈ నాయకుడు. మరి నవరత్నాలు ఏం చేస్తాడు ఏం లేదు. ఆర్థిక అభివృద్ధి ఎక్కడుంది? రాష్ట్రమే ఇంత దరిద్రంగా అప్పుల్లో మునిగి ఉండింటే ఇంకా వీళ్ళు విద్య ప్రతి ఒక్కరికి విద్యను అందిస్తానంటాడు. అయ్యా ఈరోజు నా బిడ్డ మెడిసిన్ చదువుతుంది, ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడు ఇచ్చారండి నాకు? ఫీజు రియంబర్స్ 1 year అయిపోయిన తర్వాతనా? అది నా ముఖానికి 18,000 రూపాయల మీరు వాడేసేది మెడిసిన్ చేసే బీసీ అమ్మాయికి. ఒకసారి ఆలోచించాలా ప్రభుత్వం. ఈరోజు విద్యకు మేము పెద్దపీట వేస్తామంటున్నారు, ఎక్కడేశారయ్యా? ఈరోజు నా ఇంట్లో విద్య ఉంది, నా ముగ్గురు పిల్లలు మంచి మెరిట్ స్టూడెంట్సే. నీ గవర్నమెంట్కి 18 లెటర్లు రాశాను, ఒక్క లెటర్కైనా ఒక్క స్కాలర్షిప్ అని ఇచ్చావా? అమ్మాయి ఇంటర్మీడియట్లో ఫస్ట్, 10thలో స్టేట్ ఫస్టే, ఇంటర్మీడియట్లో మంచి మెరిట్ మార్క్స్కి 97% తీసుకొని వచ్చింది. మెడిసిన్లో కూడా అమ్మాయి చదువుతుంది ఇప్పుడు ప్రజెంట్ కడప రిమ్స్లో. తర్వాత నా కొడుకు ఆ పిల్లోడు కూడా 97% తెచ్చుకున్నారు. గవర్నమెంట్కి నేను 18 లేఖలు రాశాను, అయ్యా నా పిల్లలు మెరిట్ స్టూడెంట్స్, నా గవర్నమెంట్ నుంచి సాయం చేయండి అని చెప్పేసి. మా చిన్న అమ్మాయికి ఇంటర్మీడియట్ చదువుతుంది, ఆ అమ్మాయి పరిస్థితి అంతే, ఆ అమ్మాయి 100% ఉంది.
గవర్నమెంట్ నుంచి మాత్రం నిల్ సహాయం. విద్యార్థుల్ని మీరు ఎక్కడ డెవలప్ చేస్తారు చెప్పు. ఉదాహరణకి మా పెద్ద అమ్మాయితో తీసుకో, మెడిసిన్ చేస్తున్న అమ్మాయికి ఇంత దరిద్రంగా మీరు పెట్టినారు అంటే మీరు ఒకసారి మీ ముఖం మీద మీరే తూనం చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర నాయకులు కదా మీరు, మీరు దేశాన్ని ఉద్ధరిస్తాం రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాం అంటున్నారు. ఇది కాదయ్యా, ఫస్ట్ ప్రజలకు న్యాయం చేయండి. ప్రజలు కూడా ఎందుకు తీసుకుంటారో, కోట్లు కోట్లు సంపాదించుకున్నారు, పక్కా పెట్టేసుకోండి, సుఖంగా బతికే నేర్చుకోండి. ప్రజల్ని ఇబ్బందులు పెడితే చరిత్రలో ప్రజల్ని ఇబ్బంది పెట్టినోడు సుఖంగా జీవించలేడు, జీవించడు కూడా. ఇది చరిత్ర చెప్తున్న సత్యం, నేను చెప్తున్న నిత్యం. దయచేసి ప్రజాభివృద్ధికి పాటుపడండి. ఈరోజు పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి. పట్టణ ప్రజలు గుర్తించి ఈరోజు ఓటు అనే ఆయుధంతో వీళ్ళని మనము ఇది చేసుకోవాలా. ఈ ఎన్నికల్లో నేను చెప్పేది, అధికార పార్టీలో ఉన్నవారైనా మారుతారు, అనధికార పార్టీలో ఉన్నవాడైనా మారుతారు, కానీ వీళ్ళ వ్యవహారము మారలేదు. 30 ఏళ్ళ ఉదాహరణలో మనం చూసినాము. ఇప్పుడైనా మనం బుద్ధి తెచ్చుకొని, వద్దు నేను ఇండిపెండెంట్గా నిలబడినాను, నేను సాచాన్ని నేను చెప్పడం లేదు, నేను ఒక మంచి క్యాండిడేట్గా ఉన్నాను, దయచేసి నాకు ఓటేసి ఆదోని పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ అభివృద్ధికి ఓటేయండి అయ్యా బాబు. ఈ కల్లిబొల్లు మాటలు దయచేసి నమ్మొద్దండి. ఈయన ఏం చేయలేడు, ఆయన ఏం చేయలేడు. కేవలం ఏం చేస్తారంటే వృద్ధులకి వితంతులకి పింఛన్లు తప్ప ఇతరత్ర చేసే స్కోప్స్ లేవు. అప్పులు కూబిలో కూర్చుకోపోయినారు. ఈరోజు లక్షల వేల కోట్ల అప్పులు చేసినారు. ఎవరికి పెట్టారా ఈ లక్షల వేల కోట్లు? ఆంధ్రాలో ఏం అభివృద్ధి చేసినారు? ఇంకేమంటే చెప్పుకుంటే బాగుండదు, నేను కూడా వాయిస్ ఎక్కువ ఇస్తే మీకు బోర్ అనిపిస్తుంది. సో నేను కోరుకునేది ఒకటే, ఆదోని పట్టణ ప్రజలు ఈసారి నాయకులకు దయచేసి బుద్ధి చెప్పండి.
ఈ సాయంత్రం ఆదోని పట్టణంలోని ఎంఎం రోడ్లో దుకాణాల్లో ప్రచారం చేపట్టిన కాంగ్రెస్ ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి.
ఒకసారి కాంగ్రెస్ నుంచి, ఒకసారి వైఎస్ఆర్ నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి అంటూ శూన్యం. వాళ్ళు కేవలము పర్సంటేజ్ల కోసమే వాళ్ళు పార్టీలోన మరి కోర్టులు తెచ్చాము, అది తెచ్చామని అంటున్నారు. మున్సిపాలిటీలోన మరి వర్కర్స్ని పెట్టాలంటే కూడా నా పార్టీ తరఫున 30, నీ పార్టీ తరఫున 30 కావాలని చెప్పి ఇద్దరు కొట్లాడి మరి వర్కర్స్ని కూడా అసలు శానిటేషన్ చేయకోకున్నట్ల కొన్ని సంవత్సరాలు మరి మున్సిపాలిటీలోన వీధి ఊడ్చేదానికి అయితేనేమి, కాలువలు తీసేదానికి అయితేనేమి సిబ్బంది లేక అల్లాడిపోయేవారు. అదేవిధంగా మనకు బసాపురం పంపింగ్ హౌస్ ఉండి కూడా, వనరులు ఉండి కూడా ఫండ్స్ ఉండి కూడా అసలు నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. దీనిపైన అసలు శ్రద్ధ చూపించడం లేదు వాళ్ళు.
మీరు ఓట్లు తీసుకున్న ఈ సంవత్సరం ఇంటి దగ్గర చేయకట్టుకుని కూలి వాళ్ళకు ఉండాలా? మీరు ఆలోచించేయండి, ఆలోచించేసి కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. ఈరోజు మీరు చూస్తున్నారు, మీరు ఓట్లు తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర పొద్దు నుంచి సాయంత్రం కాపలా కాస్తున్నారు. అలాంటి కాంగ్రెస్ పార్టీ లేదు. మీ ఓట్లు తీసుకుని మీ ఇంటి దగ్గర వచ్చి పనిచేస్తామని చెప్పి నేను ఈ సభాముఖంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన
है। ये वो शख्स था जो बड़े बड़े कारोबारियों को मुल्क से भगाने में मदद करता है, लेकिन गरीब किसान अपनी जान देता है तो पलट कर नहीं देखता। ये वो शख्स है जिनके सामने मासूमों का कत्ल हो जाता है और उफ भी नहीं करते हैं। कभी जानवरों के नाम पर, कभी मजहबों के नाम पर लड़वा दिया जाता है। ये जो गंगा जमुना की तहजीब हमारे मुल्क में 100 साल से चल रही है, उसे बर्बाद कर दिया जा रहा है। जेएनयू के स्टूडेंट्स को आतंकवादी कहा जाता है। जो अगर बीजेपी का साथ न दे, उनका नाम न ले, उन्हें आतंकवादी कहा जाता है। भारत माता की जय नहीं कहा तो उसे पाकिस्तान भेज देने की बात कर दी जाती है। हम क्यों जाए भाई पाकिस्तान? यहां पैदा हुए, यहीं जिएंगे, यहीं मरेंगे, यहीं दफन होंगे। हमसे सच्चा तो भारत का कोई नहीं रहा। खोज भी दिया सारा हिंदुस्तान तो हमारी ही खबरें मिलेंगी। हमें पाकिस्तान जाने की बात मत करिए। जितने हिंदुस्तानी हम हैं मोदी साहब, उतने तो आप भी नहीं हैं। जब हमारे लोग हिंदुस्तान की आजादी के लिए शहीद हो रहे थे, आपके आरएसएस के लोग अंग्रेजों के तलवे चाट रहे थे। हमें हमारे मुल्क से मोहब्बत है, इसीलिए आज सियासत में जोर से खड़े हैं। क्या कसूर था अखलाक हुसैन का जो मार दिया गया? क्या कसूर था नजीब का जिसे गायब कर दिया गया? से ज्यादा रोज खवातीन पे जुल्म हो रहा है, केसेस बन रहे हैं, वुमेन रिजर्वेशन की बात नहीं होती, उनकी हिफाजत की बात नहीं होती। मन की बात कहते हैं और मन की बात में सबका साथ सबके विकास।
आज तक कोई फैसला नहीं लिया। किसान।
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 39 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.